Maguva O Maguva serial star Maa ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్కి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇక ఇప్పటికే ఈ సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్తో కొనసాగుతూ ఉంది. చంటి మరియు సింధూరాల జోడీకి మంచి పాపులారిటీ కూడా వచ్చింది. అలాగే చంచలమ్మ క్యారెక్టర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె నటనకి చాలా మంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. ఇక ఈ సీరియల్ త్వరలో తమిళ్ మరియు కన్నడలో కూడా రీమేక్ చేస్తున్నారు. ఇక ఈ సీరియల్ తమిళ్లో స్టార్ విజయ్ ఛానల్లో, అలాగే కన్నడలో కలర్స్ కన్నడలో ఈ సీరియల్ని ప్రసారం చేయబోతున్నారు. ఇక ఈ న్యూస్ తెలిసిన maguva o maguva serial fans అందరూ కూడా కంగ్రాట్స్ అని తమ విషెస్ని తెలియజేస్తున్నారు. అలాగే ఈ సీరియల్ టీం అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తమ సీరియల్ని కన్నడ మరియు తమిళ్లో కూడా రీమేక్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది అంటూ చంటి మరియు సింధూర తెలియజేశారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.